హాయ్ అండి, నేను మార్నింగ్కి అయితే వడలు చేద్దామని మినపగుండ్లు నానబెడుతున్నా. చూడండి, ఒక బౌల్ తీసుకున్న, చిన్న బౌల్ నిండా. దీనికైతే వాటర్ పోసుకొని ఒక్కసారి నీట్గా కడిగి నానబెట్టుకుంటున్నా. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వడల కోసం అయితే పప్పు నానబెట్టుకున్నా. దానికోసం అయితే కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుంటున్నా అండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నా. ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వడలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మినపగుండ్లు అయితే ఒక దాంట్లోకి తీసుకున్న వాటర్ లేకుండా తీసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టి ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నా. చూడండి పిండి ఎలా అయిందో, ఇట్లా కావాలి. ఇట్లా మంచిగా మెత్తగా ఉంటుంది. మరి ఎక్కువ వాటర్ కాకుండా తక్కువ కాకుండా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నా. అస్సలు జారదు, చేతితో తీయడం బెటర్. ఇదంతా చేతితో తీయడం కరెక్ట్. ఇప్పుడైతే మొత్తం బౌల్లోకి వేసుకుంటున్నా. మినపగుండ్లు మిక్సీ పట్టి బౌల్లోకి వేసుకొని చూడండి పిండి ఎలా ఉందో, ఇట్లా మంచిగా కావాలి. వాటర్ చూసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న దాంట్లో కొంచెం గోధుమ రవ్వ వేసుకుంటున్నాండి, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నా. తగినంత ఉప్పు వేసుకుంటున్నా.
కొంచెం జీలకర్ర కూడా. ఇవన్నీ వేసుకొని మినపది మిక్సీ పట్టుకుంది మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వడలకైతే కలపడంలోనే బాగా కలుపుకోవాలండి, వడలు మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను కొంచెం రవ్వ వేసిన కదా, మంచిగా వస్తుంది. బొంబాయి రవ్వ వేసుకున్నా. బొంబాయి రవ్వ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని బాగా కలిపి, కలపడంలోనే మంచి నూనె గిన్నె పీల్చుకోకుండా మంచిగా వస్తాయండి వడలైతే. చూడండి, ఇలా కలిపి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే నూనె వేడెక్కింది, ఇట్లా వేసుకుంటున్నా. హోల్ పెట్టి ఇట్లా వేసుకోవాలి. వడలు చాలా బాగుంటాయండి, అసలు మంచిగా కాలుతాయి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా వేసుకోవాలి. ఒక వాయి తీసిన నేను రెండు రెండు వేసుకుంటున్నాను, ఇందులో మంచిగా పట్టట్లేవు. 3-4 వేసుకున్నామంటే ఇరుకిరుకు ఉందని చెప్పి రెండే వేసుకుంటున్నా. ఇట్లా వేసుకోండి. ఒక 2 నిమిషాల నుంచి ఇట్లా కలపాలి, తిరిగేసుకోండి. ఇట్లా వడల్ని తిప్పేసుకోవాలి మంచి కాలేలాగా. రెడ్ కలర్ వచ్చిందాక స్లో మంట మీదనే ఉంచుకుందాం కొద్దిసేపు. చూడండి కలర్ మారినాయి కదా. మరి మంట ఎక్కువ ఉండద్దు, తక్కువ ఉండద్దు, మంచి మీడియంగా మంచి కాలుతాయి వడలు. షేప్ అయిందా? ఏం కాదులేండి, మనమేగా తినేది. చూడండి ఇట్లా పేపర్ పెట్టి ఏమైనా నూనె గిన్నె పీల్చుకుంటానికి పేపర్ వేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఒక వాయి తర్వాతకి ఒక వాయి వేసుకుంటున్నా. వడల్లోకి పల్లి చట్నీ బాగుంటుందండి కాంబినేషను, చేసుకుందాం అది కూడా. చూడండి వడలు మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. పొద్దుగాల వేడి వేడిగా వడలేసి చట్నీ వేసి పిల్లలకి ఇస్తే ఇంట్రెస్ట్ తింటారు కదా.
చూడండి వడలు షేప్ రాలేదనకండి, ఏం కాదు, మనమేగా తినేది. నేను చేసిన వడలు అయితే ఇలా ఉన్నాయి. అసలు ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటాం కదా, తింటుంటే మంచి పన్ను తగులుతుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మీరు ట్రై చేయండి, పొద్దున్న వేడివేడిగా చేసుకొని తినండి, చలికాలం కదా, బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్ తింటారు. రోజు ఇడ్లీ దోశలు బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా వడలు వేసుకోండి. వడల కోసం అయితే చట్నీ చేస్తున్నా చూడండి. కొన్ని పల్లీలు వేసి, ఒక రెండే పచ్చిమిర్చి తుంచేసిన, 4 ఎల్లిపాయలు వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటున్నా. ఇలా కలుపుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Varma life style subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేను వడలు ఎలా చేస్తున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. అలాగే ఒక టమాటా కూడా వేసుకుంటా, అది కూడా కొంచెం నూనెలో వేపుకొని వేసుకుంటా. ఇప్పుడు చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, టమాటో, కొంచెం పసుపు కూడా వేసుకున్నా. ఇవన్నీ వేసుకొని నూనెలో వేయించుకొని ఇప్పుడైతే మిక్సీ జార్లోకి తీసుకున్నా. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నా. చట్నీ పట్టేసుకున్నా. 4 వడలు పెట్టుకొని చట్నీ పెట్టుకొని మంచిగా టీవీ చూసుకుంటా తింటే మాత్రం అసలు అద్దరిపోద్ది. చాలా చాలా ఉంటాయి వడలు. ఇట్లా నేను చేసినట్టు చేయండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. షేప్ అనేది రాలేదేమో కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది, బాగుంది కూడా. నేను ఆల్రెడీ తిన్నా, మళ్ళీ ఇప్పుడు అద్దుకొని తింటున్నా. ఇలా చట్నీలు అద్దుకొని తినేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా వడలు పల్లి చట్నీతో తినండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేసినది వడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.